య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. యతతామపి సిద్ధానాం యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః కశ్చిన్మాం వేత్తి తత్వతః.
ఓం శాంతి. శ్రీమద్ భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత తొమ్మిది ఎపిసోడ్స్లో భగవంతుడి ఐదు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారముగా చర్చించడం జరిగింది. ఆ ఐదు గుణాలను మరొక మారు గుర్తు చేసుకుందాం. మనుష్య సృష్టికి భగవంతుడు ఒక్కరే, భగవంతుడు ఒక్కరే పరమసత్యము, భగవంతుడు నిరాకారుడు, భగవంతుడు ఒక్కరే విశ్వాత్మలందరికీ తండ్రి, రెండు భాగాలు. భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు, నాలుగు భాగాలు.
గత ఎపిసోడ్లో జ్ఞానసాగరుడైన భగవంతుడు గీత ద్వారా బోధించిన జ్ఞానాన్ని జీవితములో ఆచరణ ద్వారా వర్తమానములోని మనుషులు లేక భక్తులకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఉదయించే నాల్గవ ప్రశ్నకు సమాధానాన్ని ఐదవ అధ్యాయంలోని పదహారవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా సర్వ ప్రయోజనాలలో అత్యున్నతమైన ప్రయోజనాన్ని కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అదే అంశము ఐదవ భాగంగా భగవంతుడు గీత ద్వారా బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము ప్రాప్తి చేసుకోవాలి అన్న దృఢ నిశ్చయముతోనున్న వర్తమానములోని మనుషులు లేక భక్తులకు ఉండవలసిన ముఖ్య లక్షణములు ఏమిటి? ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతమైన శ్లోకం వెల్లడి చేసిన తత్వము ఆధారముగా విపులంగా చర్చించుకోబోతున్నాము. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది నాలుగవ అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. శ్రద్ధావాన్, పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విషయంలో అత్యంత శ్రద్ధ గలవారు. తత్పరః, భగవంతుణ్ణి ప్రాప్తి చేసుకునే విషయంలో తీవ్రమైన కాంక్ష మరియు అకుంఠిత దీక్షతో ఉన్నవారు. సంయతేంద్రియ, ఇంద్రియములను పూర్తిగా వశమునందు ఉంచుకున్నవారు. జ్ఞానం, తత్వజ్ఞానము, లభతే ప్రాప్తి చేసుకుంటారు. జ్ఞానం లబ్ధ్వా, ఆ విధముగా తత్వజ్ఞానాన్ని పొందినవారు అచిరేణ ఒక్క క్షణములోనే పరాంశాంతిం పరమశాంతిని అధిగచ్చతి ప్రాప్తి చేసుకుంటారు.
ఈ శ్లోకములో శ్రద్ధ, తత్పరః, సంయతేంద్రియ అన్న పదాలు మరియు జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అన్న పంక్తి అత్యంత కీలకము. గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వెల్లడి కాబడిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము ద్వారా పరమశాంతిని పొందడానికి వర్తమానములోని మనుషులు లేక భక్తులకు ఉండవలసిన మూడు గుణాలు లేక లక్షణాలను ఈ శ్లోకము బహిర్గతము చేస్తుంది. ఆ మూడు లక్షణాలను అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. మొదటి లక్షణము శ్రద్ధ. శ్రద్ధ అంటే విశ్వాసము లేక నమ్మకము. దానిని ఇంగ్లీషులో ఫెయిత్ లేక ట్రస్ట్ అని అంటారు. ఈ ఒక్క విషయాన్ని సత్యత మరియు తర్కము అంటే ట్రూత్ అండ్ లాజిక్ ఈ ఆధారంగా అర్థము చేసుకున్నట్లయితే గీతాజ్ఞానము నూటికి నూరు పాళ్ళు కేవలము నా జీవితాన్ని ఉద్ధరించడానికి మాత్రమే ఉద్దేశించబడింది అన్న సత్యము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. కానీ దురదృష్టవశాత్తు వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు ఈ శ్రద్ధని అంధశ్రద్ధ లేక అంధవిశ్వాసము అంటే బ్లైండ్ ఫెయిత్గా అర్థము చేసుకోవడం జరిగింది. పర్యవసానంగా గీత మరియు వివిధ ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు వెల్లడి చేసిన జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడానికి బదులుగా వాటిని నూటికి నూరు పాళ్ళు పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడం జరిగింది. శ్రద్ధను అంధశ్రద్ధగా నిర్ధారించడము నూటికి నూరు పాళ్ళు అవివేకముతో కూడిన చర్యగా భావించాలి. గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాలలో సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom ఇమిడి ఉన్నది. దానిని క్షుణ్ణంగా అర్థము చేసుకుని జీవితంలో ఆచరణ లేక అనుభవం చేసే విషయంలో అత్యంత శ్రద్ధ వహించాలి అని సాక్షాత్తు పరమాత్మ లేక భగవంతుడు ఈ శ్లోకము ద్వారా వర్తమానములోని సమస్త మానవాళిని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు శ్రద్ధ పెట్టవలసిన రెండు ముఖ్యమైన విషయాలను గమనించండి. మొదటి విషయం, వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు భావిస్తున్నట్లు శ్రీమద్భగవద్గీత ఈ విశ్వములో ఉన్న అనేక మతాలలో కేవలం ఒక్క మతానికి మాత్రమే సంబంధించిన ధార్మిక గ్రంథము కాదు.
పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకములోని అధ్యాత్మ విద్యా విద్యానాం అన్న పంక్తి కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేసిన విధముగా Gita సమస్త మానవ జాతికి సంబంధించిన ఒక అద్భుతమైన మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక గ్రంథము. సమస్త మానవ జాతి అని అన్నప్పుడు వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులు తమ యొక్క మూల స్వరూపములో ఆత్మలు అన్న నిగూఢ సత్యము బహిర్గతమవుతుంది. అంటే ఈ విశ్వములోని ప్రతి మనిషికి వర్తించే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతము కేవలము గీతా జ్ఞానము నుండే ఆవిర్భవించింది. ఈ నిగూఢ సత్యాన్ని అర్థము చేసుకునే విషయంలో భక్తులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆ విధముగా శ్రద్ధ వహించిన వారికి మాత్రమే గీతాజ్ఞానము నూటికి నూరు శాతము ఆధ్యాత్మిక జ్ఞానము అన్న సత్యము స్పష్టమవుతుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్న పంక్తి వెల్లడి చేసిన లోతైన తత్వము ఇదే. రెండో విషయము, వర్తమానములోని మనుషులు లేక భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించాలంటే ఈ పుడమి మీద ఉన్న ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో భగవంతుడు కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకునే విషయంలో వారికి ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు రెండవ లక్షణం ఏంటో చూద్దాం. తత్పరః. కేవలము శ్రద్ధ ఒక్కటే ఉంటే సరిపోదు. భక్తులలో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలి అన్న తీవ్రమైన కాంక్షతో పాటు దానిని సుసాధ్యము చేసుకోవడానికి అకుంఠిత దీక్షతో సాధన చేయాలి. ఈ నిగూఢ సత్యాన్ని తత్పరః అన్న పదము స్పష్టము చేస్తుంది. అప్పుడే భగవంతుడు Gita ద్వారా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే complete spiritual knowledge and wisdom, కేవలము వర్తమానములోని మనుషులు లేక భక్తుల జీవితాలను సర్వాంగ సుందరముగా తీర్చిదిద్దడానికి మాత్రమే ఉద్దేశించబడింది అన్న నిగూఢ సత్యాన్ని గ్రహించగలుగుతారు. మనము వర్తమానములో గమనిస్తున్నట్లు ఈ లక్షణాన్ని తేలికగా తీసుకున్న అత్యధిక సంఖ్యలోని భక్తులు గీతను కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేస్తారు. మూడవ లక్షణం సంయతేంద్రియ, అంటే ఇంద్రియ నిగ్రహము అని అర్థము. ఇది మూడు లక్షణాలలో అతి ముఖ్యమైన లక్షణము. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వర్తమానములోని మనుషులు ఈ లక్షణాన్ని ధారణ చేయడము అత్యంత క్లిష్టతరమని భావిస్తారు.
కానీ ఎవరిలోనైతే పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలనే లక్ష్యము దృఢంగా ఉంటుందో వారు సంయతేంద్రియ అంటే సంపూర్ణ ఇంద్రియ నిగ్రహము అన్న లక్షణాన్ని అత్యంత సులభముగా ధారణ చేయగలుగుతారు. ఈ సందర్భంగా ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకము, ఈ రెండు శ్లోకాలు నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినట్లు వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులలో కేవలము అతి కొద్ది సంఖ్యలోని మనుషులు లేక భక్తులు మాత్రమే తత్వము ఆధారముగా పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకుంటారు అన్న నిగూఢ సత్యాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. ఇంద్రియ నిగ్రహము అంటే సర్వ ఇంద్రియాలను నియంత్రించడానికి వేయవలసిన తొలి అడుగు దేహము, మనసు, బుద్ధితో పాటు ఇంద్రియాలకు కూడా యజమాని అయిన ఆత్మ యొక్క అస్తిత్వాన్ని గుర్తించి ఆత్మానుభవం చేసుకునే అభ్యాసము చేయడము. కేవలము ఆత్మానుభవం ద్వారా మాత్రమే పరమాత్మ అనుభవం జరుగుతుంది అన్న నిగూఢ సత్యాన్ని Gita నిర్ద్వంద్వముగా ధృవీకరించిన నేపథ్యములో కేవలము పరమాత్మానుభూతి చేసుకోవాలనే దృఢ సంకల్పముతోనున్నవారు మాత్రమే ఇంద్రియాలను నిగ్రహించగలుగుతారు. నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడిపేవారు పొందే ఇంద్రియ సుఖము అశాశ్వతము మరియు ఆత్మానుభవం ద్వారా పొందే అతీంద్రియ సుఖము శాశ్వతము అన్న సత్యాన్ని వర్తమానములోని మనుషులు లేక భక్తులు ఇప్పటికైనా గుర్తించాలి. ఈ సందర్భంగా వర్తమాన అత్యంత క్లిష్ట సమయాన్ని దృష్టిలో నుంచుకుని ఇంద్రియ నిగ్రహము ద్వారా విషయ వికారాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ మరియు అహంకారముతో కూడిన కర్మలను నూటికి నూరు శాతము నియంత్రించాలని సాక్షాత్తు భగవంతుడే వారి సంతానమైన వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులను ఆదేశించడము జరిగింది. అందులో మీరు మేము కూడా ఉన్నాము అన్న విషయాన్ని విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులను సైతము సంభ్రమాశ్చర్యాలకు గురి చేసే విషయం ఏమిటంటే, సాక్షాత్తు భగవంతుడే ఇంద్రియ నిగ్రహము మరియు విషయ వికారాలతో కూడిన పాపాలేక భ్రష్ట కర్మల నియంత్రణ అన్న అంశాన్ని మొత్తము ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాలలో రెండు వందల ఐదు శ్లోకాలలో ప్రముఖముగా ప్రస్తావించడం జరిగింది.
ఇంద్రియ నిగ్రహం యొక్క ప్రాముఖ్యతను కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేసే సుమారు ముప్పై అతి ముఖ్యమైన శ్లోకాలను మేము మీ దృష్టికి తీసుకొని వస్తున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుంటే విషయం స్పష్టమవుతుంది. రెండవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము, విషయేంద్రియ సంయోగం వలన పొందే సుఖదుఖాలు అనిత్యములు కావున వాటిని సహింపుము. అదే అధ్యాయంలోని యాభై ఎనిమిదవ శ్లోకము, తాబేలు తన అంగములను ముడుచుకుంటున్నట్లు ఇంద్రియాలను ఇంద్రియ విషయముల నుండి ఉపసంహరించుకున్న మనుషుల బుద్ధి స్థిరముగా ఉంటుంది. రెండవ అధ్యాయంలోని యాభై తొమ్మిదవ శ్లోకము, ఇంద్రియ నిగ్రహం పొందిన స్థితప్రజ్ఞులు మాత్రమే పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి తగిన అర్హత పొందుతారు. రెండవ అధ్యాయంలోని అరవై ఒకటి మరియు అరవై రెండు ఈ రెండు శ్లోకాలు విషయేంద్రియ సంయోగం వలన బుద్ధి నాశనము మరియు జీవితం అధోగతి పాలగును అని స్పష్టం చేయడం జరిగింది. అదే అధ్యాయంలోని అరవై ఆరవ శ్లోకము, ఇంద్రియ నిగ్రహము లేని వారి బుద్ధి నిశ్చయాత్మకముగా కాకుండా సంశయాత్మకంగా ఉంటుంది. అదే అధ్యాయంలోని అరవై ఏడవ శ్లోకము, ఇంద్రియ నిగ్రహము లేని వారి బుద్ధి మంచి చెడులను గుర్తించే విచక్షణాశక్తిని కోల్పోతుంది. అదే అధ్యాయంలోని అరవై ఎనిమిదవ శ్లోకము, ఇంద్రియాలను నియంత్రించే శక్తి ఉన్నవారి బుద్ధి స్థిరముగా ఉంటుంది. మూడవ అధ్యాయంలోని ఆరు మరియు ఏడు ఈ రెండు శ్లోకాలు ఏం చెప్తున్నాయంటే, మనసు ద్వారా ఇంద్రియాలను వశపరుచుకున్న మనుషులు శ్రేష్ఠులు. మూడవ అధ్యాయంలోని పదహారవ శ్లోకము, వర్తమాన సృష్టి చక్రములో ప్రస్తుత సమయము అత్యంత క్లిష్టమైనది కాబట్టి సంస్కార పరివర్తన చేసుకునే విషయానికే మనుషులు అత్యంత ప్రాధాన్యతను ఇవ్వవలసి ఉంటుంది. ఇది సమయం యొక్క పిలుపు, అంటే కాల్ ఆఫ్ టైమ్గా గుర్తించాలి. కానీ ఈ విషయాన్ని విస్మరించి కేవలము ఇంద్రియ సుఖాల కొరకు మాత్రమే జీవితాలను అంకితము చేసేవారు పాపులు. మూడవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకము, ఇంద్రియ విషయాలలో దాగి ఉన్న రాగద్వేషములు మనుషుల ఆధ్యాత్మిక వికాసానికి విఘ్నకారకాలు మరియు మహాశత్రువులు. మూడో అధ్యాయంలోని నలభై మరియు నలభై ఒకటి, ఇంద్రియాలు, మనసు, బుద్ధి కామ వికారము అంటే సెక్స్ లస్ట్కి నివాస స్థానములు. ఈ ఒక్క కామ వికారానికి భగవంతుడు గీత ద్వారా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను సమూలముగా నాశనము చేసే శక్తి ఉంది. కాబట్టి కామ వికారముపై విజయాన్ని సాధించుము.
ఐదవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకము. వర్తమాన అత్యంత క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని దేహము, మనసు, బుద్ధి మరియు ఇంద్రియాలు కేవలము ఆత్మశుద్ధి కొరకు మాత్రమే వినియోగించాలి. ఐదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము. విషయేంద్రియ సంయోగం వలన అనుభవం చేసే భౌతిక సుఖాలు నిస్సందేహముగా దుఃఖహేతువులే, వాటి నుండి వివేకవంతులు దూరముగా ఉండాలి. ఆరవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియ భోగములయందు అనాసక్తుడైన వాడిని మాత్రమే యోగారూఢుడు అని అంటారు. ఆరవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకం. చిత్తేంద్రియ క్రియలను వశమునందుంచుకొని మనసును ఏకాగ్రమునర్చి కేవలము ఆత్మశుద్ధి కొరకు మాత్రమే యోగము అభ్యసించవలయును. అదే అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము. అతీంద్రియ సుఖము అనుభవించువారు మాత్రమే పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందుతారు. అదే అధ్యాయంలోని ఇరవై నాలుగవ శ్లోకము. భౌతిక సుఖాలను త్యజించి మనసు ద్వారా ఇంద్రియాలను పూర్తిగా వశపరుచుకొనవలయును. పదవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియ నిగ్రహము ఒక గొప్ప శక్తి, ఇది కేవలము భగవంతుడి నుండి మాత్రమే ప్రాప్తిస్తుంది. అదే అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము. సర్వ ఇంద్రియాలలో మనసును నేను అని సాక్షాత్తు భగవంతుడే ప్రకటించినప్పుడు ఇంద్రియ నిగ్రహము కేవలము మనోనిగ్రహము ద్వారా మాత్రమే సాధ్యపడును అన్న సత్యాన్ని గుర్తించాలి. పన్నెండో అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియ సముదాయము పూర్తిగా వశములోకి వచ్చినప్పుడే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి కలుగుతుంది. పదమూడో అధ్యాయంలోని ఐదవ శ్లోకము. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలతో కూడిన ఇంద్రియ సముదాయమునకు అధినేత ఆత్మ అన్న సత్యాన్ని గుర్తించాలి. పదమూడో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము. ఇంద్రియాలపై సంపూర్ణ వైరాగ్యము పొందడమే జ్ఞానము. పదమూడో అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము. ఇంద్రియాల సంపూర్ణ జ్ఞానము ఉన్నప్పటికీ భగవంతుడు వాటికి అతీతుడు. పదిహేనవ అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకము. త్వక్చక్షు శ్రోత్ర జిహ్వ గ్రాణములు అన్న పంచ జ్ఞానేంద్రియములు మనసు ద్వారా శబ్దాది విషయములను గ్రహించును. పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై మూడవ శ్లోకము. ఇంద్రియాలను సంపూర్ణముగా వశము చేసుకునే శక్తినే సాత్విక ధృతి అని అంటారు. పద్దెనిమిదో అధ్యాయంలోని యాభై ఒకటవ శ్లోకము. శబ్దస్పర్శ రూప రసగంధము అనబడే పంచ ఇంద్రియ విషయాల దుష్ప్రభావంలోకి రానివారే పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి అర్హులు.
ఈ నిగూఢ సత్యాలను గీతా ప్రేమికులు మరియు భక్తులు ఇప్పటికైనా గుర్తించాలి. కేవలము ఇంద్రియ నిగ్రహము అన్న భగవంతుడి ఆదేశాన్ని విస్మరించిన కారణముగా వర్తమానములోని మనుషులు విషయ వికారాల వలయములో చిక్కుకొని నీచ నికృష్ట దుష్టకర్మలు నిస్సిగ్గుగా చేస్తున్నారు. వర్తమాన సృష్టి చక్రములో ప్రస్తుత సమయము అత్యంత క్లిష్టమైనది. ఇది సమయం యొక్క మరియు భగవంతుడి యొక్క పిలుపు, అంటే call of time and call of గాడ్గా గుర్తించి ఇంద్రియాలను మరియు విషయ వికారాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము యొక్క దుష్ప్రభావంతో కూడిన కర్మలను నూటికి నూరు శాతము త్యజించాలని సాక్షాత్తు భగవంతుడే రెండు వందల ఐదు శ్లోకాలలో నొక్కి వక్కాణించడము జరిగింది. ఈ విషయంలో అశ్రద్ధ వహించిన వారు ఎట్టి పరిస్థితిలోనూ భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతిని కలిగించే జ్ఞానాన్ని పొందలేరు. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఇప్పుడు జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అన్న పంక్తి వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. పరమాత్మ లేక భగవంతుడు గీత ద్వారా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom పొందినవారు మాత్రమే ఒక్క క్షణములో పరమశాంతిని అనుభవం చేస్తారు అని సాక్షాత్తు భగవంతుడే ఈ పంక్తి ద్వారా ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నారు. ఇక్కడ సాధారణముగా మనుషులు భావించే శాంతికి మరియు పరాం శాంతిం అన్న పదము ద్వారా భగవంతుడు వెల్లడించిన జ్ఞానము అనుభవంలోకి తీసుకుని రావడం ద్వారా పొందే శాంతికి ఈ రెండింటి మధ్య రాత్రికి పగలుకు ఉన్నంత భేదము ఉన్నది. గీతా ప్రేమికులు అర్థము చేసుకోవాలి. వర్తమాన కలియుగ అంతిమ సమయములో మనుషులు అనుభవం చేసే శాంతి నూటికి నూరు పాళ్ళు నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతితో కూడినది. ఇది ఇంద్రియాల ప్రభావము మరియు సమయము పరిస్థితులకు అనుగుణంగా మారుతుంది. కాబట్టి ఈ శాంతి సదాకాలికముగా అనుభవం చేయలేరు. సమయము మరియు పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నప్పుడు ఆ శాంతి అశాంతిలోకి మారుతుంది. అంటే శాంతి మరియు అశాంతుల మధ్య వర్తమానములోని మనుషులు సతమతమవుతున్నారు. ఈ సమయములో మనుషుల తీవ్రమైన అనారోగ్య సమస్యలకు ఈ అలజడియే ప్రధాన కారణముగా మనుషులు ఇప్పటికైనా గుర్తించాలి. ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకం వెల్లడి చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన తత్వము అత్యంత సులభముగా అర్థమవుతుంది. భగవానువాచ కేవలము అచంచల శ్రద్ధ, అకుంఠిత దీక్ష మరియు ఇంద్రియ నిగ్రహము ఉన్నవారికి మాత్రమే భగవంతుని ప్రాప్తి మరియు అనుభూతిని ప్రాప్తింపజేసే జ్ఞానము లభిస్తుంది. అటువంటి జ్ఞానము పొందిన వారు ఒక్క క్షణములోనే పరమశాంతి అనగా సదాకాలికముగా నిలిచే శాంతిని అనుభవం చేస్తారు. ఇది జ్ఞానసాగరుడైన పరమాత్మ లేక భగవంతుడి ద్వారా బహిర్గతము కాబడిన ఆధ్యాత్మిక జ్ఞానము ద్వారా పొందే అనేక ప్రయోజనాలు లేక లాభాలలో మరొక అమోఘమైన మరియు అద్వితీయమైన ప్రయోజనము లేక లాభముగా గుర్తించాలి. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశానికి అంతర్భాగంగా ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న భగవంతుడి ఐదవ అసాధారణ గుణముపై ఐదవ భాగము చర్చను ఇక్కడితో ముగిస్తున్నాము. రాబోయే ఎపిసోడ్లో వర్తమాన సమాజములో మనుషులు తమ దైనందిన జీవితాలలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుండి శాశ్వతముగా దూరము కావడానికి జ్ఞానసాగరుడైన భగవంతుడు ఎటువంటి మార్గదర్శక సూత్రాలను నిర్దేశించడము జరిగింది అన్న ప్రశ్నకు మరొక అద్భుతమైన మరియు అద్వితీయమైన శ్లోకము బహిర్గతము చేసిన లోతైన తత్వము ద్వారా సమాధానాన్ని విపులంగా చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.